హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu & Vlogs. ఈరోజు మరొక స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కరాచీ హల్వా, బొంబాయి హల్వా ఇలా అన్ని రకాలుగా దీనిని పిలుస్తారు. ఈ హల్వాని స్వీట్ స్టైల్లో ఉండే విధంగా ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ అంటే ఇలా కప్పు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. నీళ్ళను పోసిన తర్వాత ఇలాగ కలుపుతూనే ఉండాలండి, ఉండలు లేకుండా. ఇలా కలిపిన తర్వాత రెండో కప్పు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 2 కప్పుల నీళ్ళని బాగా కలుపుతూ ఉండి పక్కన పెట్టుకోవాలండి. ఒక మందపాటి కడాయిని తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మొక్కజొన్న పిండిని తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల పంచదారని తీసుకోవాలండి. ఒక ముప్పావు కప్పు వరకు కూడా వాటర్ని తీసుకోవాలి. ఇలా పంచదార మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. వన్స్ ఇలా పంచదార మొత్తాన్ని కరిగిన తర్వాత పంచదార మొత్తం కూడా మెల్ట్ అవ్వాలండి. ఇలా మెల్ట్ అయిన పంచదారలో మనం ముందుగా రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది ఉంటుంది కదా, మరి ఒకసారి ఇలాగ కలుపుతూ విస్క్ చేస్తూ ఉండాలండి, ఎందుకంటే ఉండలు కడతాయి. ఇలాగా కొద్ది కొద్దిగా ఈ మిశ్రమం అనేది దానిలోకి పోసుకోవాలండి. ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. మీడియం టు హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోవద్దండి, ఇలా సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులో ఒక చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు మీకు నచ్చిన ఫుడ్ కలర్ని ఏదైనా తీసుకోవచ్చండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలపటం అనేది ఆపకూడదండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిలో ఈ స్వీట్లోకి ఇలాగా ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి పడుతుందండి. ఇలాగ నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగ ఈ స్వీట్లోకి అబ్జర్వ్ చేసుకునే విధంగా కలుపుకోవాలండి.
ఇలా ఆ నెయ్యి మొత్తాన్ని కూడా అయిపోయే విధంగా కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ఆ స్వీట్ అనేది నెయ్యిని బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఈ విధంగా నెయ్యి మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగిన సన్నగా తరిగిన జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలండి. అలానే మనకి చివరిగా మిగిలిన ఆ నెయ్యిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఈ స్వీట్ అనేది తక్కువ ఫ్లేమ్లో ఎంత బాగా తిప్పుకుంటామో అంత బాగా సాగే గుణం అనేది ఈ స్వీట్కి వస్తుందండి. తర్వాత ఏదైనా ఒక జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని పైన సన్నగా తరిగిన జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు కూడా తీసుకొని కట్ చేసి ఒక అరగంట పాటు మూత పెట్టి ఉంచుకోవాలండి. ఇలాగా అరగంట తర్వాత తీసి చూస్తే ఇలాగా స్వీట్ అనేది మనకి రెడీ అవుతుంది. కట్ చేసుకుని తీసుకుని పీసెస్ లాగా సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.